Sir, please sir. Sir, sir. ఉండమ్మా. ఓకేనా?
ॐ ध्रुवन्ते राजा वरुणो ध्रुवं देवो बृहस्पतिः ध्रुवन्द्र इन्द्रश्चाग्निश्च राष्ट्रं धारयतां रामहे कविं कवीनाम् उपमश्रवश्रवम् ज्येष्ठरानो दिविः श्रीरसागणम् श्री सद्यो जातं प्रपद्यामि सद्यो जाताय वै नमो नमः। भवे भवेनादिभवोऽस्तु मान्
శ్రవణాయ మహే మహాకామాయ మహ్యం కామేశ్వరో
वै श्रवणो ददातु कुबेराय वै श्रवणाय महाराजाय नमः। ॐ नमो नमो भवति जायमानान्नां के पुरुषः साम्नेति भाग्नेति भागं वेदेभ्यो शतदायुश्चन्द्रमा आस्थिरति
శతేంద్రియ
आयुष्येवेन्द्रिये प्रतिष्ठते। धनं धान्यं बहुशपुत्रलाभं శతసంవత్సరం దీర్ఘమాయుః.
బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయుః. ఓం కేశవాయ స్వాహ. తీసుకోండి. నారాయణాయ స్వాహ. మాధవాయ స్వాహ. గోవిందాయ నమః. తిష్టతు పూర్వమిసాధ ఏతే సాహోపారకాः హస్తో ప్రక్షాళ్య. ఓం కేశవాయ స్వాహ. నారాయణాయ స్వాహ. మాధవాయ స్వాహ. మాధవాయ స్వాహ.
ధ్యాయామి ధ్యానం సమర్పయామి ఆవాహయామి నవరత్న హేమ సింహాసనం సమర్పయామి పాదయోః పాద్యం సమర్పి నమస్కరోమి.
రూరల్ పట్టణంలో ఒక 25 రోజుల ముందు తహసీల్దార్ పోస్టింగ్ ఇచ్చడం జరిగింది. So tahsildar posting, deputy tahsildar posting కూడా చేయడం జరిగింది. బట్ కరెక్ట్గా ఒక ప్లేస్ లేకపోతే, సో ఈ చర్చ వచ్చింది that old RDO office chamber renovate చేసి, ఓల్డ్ బిల్డింగ్ రెనోవేట్ చేసి, అక్కడ ప్రజల దగ్గర ఈ ఎంఆర్ఓ ఆఫీస్ ఉంటే, సో చంద్రప్రకాష్ గారు ముందుకు వచ్చారు. సో వాళ్ళు బేసిక్లీ మొత్తం ఆఫీస్ రెనోవేషన్ చాలా సాయం చేశారు. అండ్ మండే నుంచి ప్రాపర్గా చిత్తూరు రూరల్ తహసీల్దార్కి ఇంకా ఇన్ఫ్రాస్ట్రక్చర్ జనరేట్ చేయాలి. ఇది కూడా 2-3 రోజులు చేసేస్తాం. సో ప్రజలకి ఖచ్చితంగా ఉపయోగం పడుతుంది. ఇంకా చాలా త్వరగా మనం రెవెన్యూ ఇష్యూస్ రిజాల్వ్ చేయగలుగుతాం. So I'm very thankful for Operation done by Chandraprakash garu as well as honourable MLA Chittoor. So వాళ్ళ సజెషన్తో ఈరోజు ఇది ఓపెనింగ్ కూడా చేయడం జరిగింది. అండ్ ఖచ్చితంగా ప్రజలకి చాలా రెవెన్యూ సమస్య ఉన్నాయి. అండ్ గత 50 రోజులు మనం రెవెన్యూ సమస్య ఎట్లా త్వరగా రిజాల్వ్ చేసేస్తే, ప్రజలకి మేలు చేస్తే, ఇది మన ఒక ఆబ్జెక్టివ్ ఉంటుంది. సో ఆబ్జెక్టివ్ పూర్తి చేయడానికి కోసం 100% ప్రయత్నం చేస్తాం. And once again I thank MLA గారు, చంద్రప్రకాష్ గారు, వాళ్ళ కోఆపరేషన్తో ఈరోజు మనం ఇది
రూరల్ మండల ఎంఆర్ఓ ఆఫీసు ఏదైతే ఆర్డీఓ ఆఫీస్గా ఉన్నదాన్ని కొత్త బిల్డింగ్ కట్టారు కాబట్టి పక్కనే ఉన్న బిల్డింగ్కి షిఫ్ట్ అవ్వడం జరిగింది ఆర్డీఓ ఆఫీసు. కావున ఇది ఎంఆర్ఓకి ఇస్తే రూరల్ మండల ప్రజలకి అందుబాటులో ఉంటుంది అని అందరూ చెప్పంగానే, కలెక్టర్ గారిని అడగంగానే వారు కూడా కేటాయించడం జరిగింది. కాబట్టి ప్రత్యేకంగా కలెక్టర్ గారికి ధన్యవాదాలు. మరీ ముఖ్యంగా కొత్త కొత్తగా కట్టడానికి కోట్లు కోట్లు వేయించిన ఇటువంటి బిల్డింగ్లో రీటైన్ చేయడం చాలా కష్టమని భావించి ఈ బిల్డింగ్ని అలాగే సదుపాయాలు ఏవేవైతే అనుకూలంగా ఉన్నాయో వాటన్నిటినీ రెడీ చేసుకుంటే మంచిగా ఎంఆర్ఓ ఆఫీస్ అవుతుంది అని చంద్రప్రకాష్ అన్న, మండల నాయకులందరూ చెప్పంగానే చంద్రప్రకాష్ అన్ననే రెడీ చేయమని చెప్పాము. వారు సొంత నిధులతో ఈ బిల్డింగ్ని రీటైన్ చేయడానికి పెయింట్ కావచ్చు, అలాగే పైన కొంచెం పెంకులు, అనేక రకాల డ్యామేజెస్ ఉంటే అన్నిటినీ కూడా రిపేర్ చేసి ఈరోజు ఇది అందుబాటులోకి రావడం జరిగింది. వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. మరీ ముఖ్యంగా నాయకుల్ని కానీ చిత్తూరు పట్టణ ప్రజల్లో ఎవరికైతే మన చిత్తూరు పైన అభిమానం ఉందో వారందరికీ నేను, కలెక్టర్ గారు కూడా ఒక చిత్తూరు డెవలప్మెంట్ ఇన్ఫ్రా ఫండ్ అని ఒక నేమ్ పెట్టి ఒక బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగా కూడా నేనే ముందు ఉంటానంటూ ఒక 5 లక్షల రూపాయలు ప్రకటించడం జరిగింది. చంద్రప్రకాష్ అన్న ఇచ్చారు ఆ రోజే, ఫస్ట్ రోజే. అలాగే మిగతా నాయకుల్ని, మిగతా వారిని కూడా ఎవరికైతే చిత్తూరు పట్ల అభిమానం ఉండి ఇటువంటివి తాలూకా పోలీస్ స్టేషన్ బిల్డింగ్ కావచ్చు, అలాగే ఓల్డ్ జెడ్పీ బిల్డింగ్ కావచ్చు, ఎడ్యుకేషన్ పరంగా వచ్చినప్పుడు పీసీఆర్ కన్నన్ కాలేజ్ కావచ్చు, ఇంకా అనేకం ఏవైతే హిస్టారికల్ మూమెంట్స్ అంటారు, ఇవన్నీ 175 సంవత్సరాల క్రితం నిర్మించబడినవి అనేక రకాలుగా పీసీఆర్ కావచ్చు. మరి ముఖ్యంగా ఇప్పుడు ఈ ఎంఆర్ఓ ఆఫీస్ అయితే 1907 అంటే దగ్గర దగ్గర 115 సంవత్సరాల క్రితం ఈ బిల్డింగ్ని నిర్మించడం జరిగింది. సో ఆ కాలంలోనే ఎంతో హైట్ వెంటిలేషన్ కావచ్చు, ఎయిర్ కావచ్చు, వాటన్నిటినీ దృష్టిలో పెట్టుకొని చాలా చక్కగా డిజైన్ చేశారు. సో వీటన్నిటినీ కాపాడుకునే బాధ్యత మనందరిపైన ఉంది కాబట్టి చిత్తూరు నియోజకవర్గ ఎమ్మెల్యేగా నియోజకవర్గంలో ఉండే నాయకులు, లీడర్స్ని, అలాగే పారిశ్రామికవేత్తలు కావచ్చు, చిత్తూరుని ఇష్టపడే ప్రతి ఒక్కరిని కూడా మీ అందరికీ ఆ డీటెయిల్స్ షేర్ చేయడం జరుగుతుంది. ఇంకా మీకు తోచిన సలహాలు కూడా మీ దృష్టికి వచ్చిన ఏవైనా వీటిని మనం రీటైన్ చేసుకుంటే మన చిత్తూరుకు ఒక ఐకానిక్ అని భావిస్తారో ఆ మీడియా మిత్రుల ద్వారా కానీ లేదు ఒక సీల్డ్ కవర్ ద్వారా కూడా మాకు అందిస్తే మేము ఉన్న వాటిని అన్నిటినీ కూడా ప్రజలకు అందుబాటులోకి తెస్తామని తెలియజేసుకుంటూ ఈ విషయంలో ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం చంద్రప్రకాష్ గారికి.